రాజకీయాల మధ్య తెలుగు భాష నలిగిపోతోందా? ఇప్పుడు ఇదే ఒక ప్రధాన చర్చ. తెలుగు మీడియంని ఉంచాలి అనేది ఒక రాజకీయ పార్టీ, ఇంగ్లీష్ మీడియంని కంటిన్యూ చేయాలి అనేది ఒక రాజకీయ పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకించడమే లక్ష్యంగా ముందుకు వెళ్ళి అసలు నిజాలను, అసలు విషయాలను మర్చిపోతే రేపొద్దున్న ఎవరి భవిష్యత్తు నాశనం అవుతుంది? భావి తరాలకు ఒక రాజకీయ రంగానికి కానీ ఇతర రంగాలకు కానీ భావి తరాల్లో వృద్ధి ఏలాలి అనుకునే వాళ్ళందరూ కూడా వెనకబడిపోతున్నారు అనే అంశాన్ని రాజకీయ పార్టీలు మర్చిపోతున్నాయి. ఇది బలంగా ఆలోచించుకోవాలి. ఇంగ్లీష్ మీడియం విద్యను పూర్తిగా ప్రవేశపెడతా, ఆ ఇంగ్లీష్ మీడియం తరహాలోనే మొత్తం ఇక అంతా జరగబోతోంది అని చెప్పి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటుంటే, ఒక పక్క లేదు ఇంగ్లీష్ మీడియం వద్దు తెలుగు మీడియం కావాలి అన్నారు ఒకప్పుడు. ఇప్పుడు తెలుగుకు ప్రాధాన్యత ఇస్తే లేదు ఇంగ్లీష్ మీడియం కావాలి అంటున్నారు. ఇప్పుడు ఎవరు ఎవరి మీద కుట్ర పన్నుతున్నారు? రాజకీయాల కోసం ఎవరు ఏ భాషను వాడుకోవాలనుకుంటున్నారు? ఓకే, విద్యార్థులది ఏముంది, వాళ్ళ తల్లిదండ్రుల ఇష్టం ఏ మీడియంలో చదివించాలో, లేదంటే వాళ్ళ ఆర్థిక స్తోమతలను బట్టి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తారు, ఇంగ్లీష్ పాఠశాలలో ప్రైవేట్ స్కూళ్ళలోనో కార్పొరేట్ స్కూళ్ళలో చదివించే వాళ్ళు వాళ్ళ ఆర్థిక స్తోమత బట్టి వాళ్ళు జాయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో అద్భుతంగా చదివేసి విదేశాలు వెళ్ళిపోయి విదేశాల్లో రాజ్యం ఏలాలి, విదేశాల్లో రాణించాలని చెప్పి ప్రతి తల్లిదండ్రి భవిష్యత్తులో అనుకుంటే, లేదంటే ఈ తరం పిల్లలు కూడా అనుకుంటే, రేపొద్దున్నాక ఇండియాలోనో లేదంటే ఆంధ్రప్రదేశ్లోనో తెలుగు రాష్ట్రాల్లోనో ఇంక ఉండేవాళ్ళు ఎవరుంటారు? కొన్ని రోజులకి రాష్ట్రాలు మొత్తం ఖాళీ అయిపోతాయేమో నెక్స్ట్ జనరేషన్ చూసుకుంటే. మొత్తం అందరూ విదేశాలు వెళ్ళిపోతే ఇక్కడ ఇంకా ముసలా మొత్తగా ఉంటారు వాళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊర్లు ఖాళీ అయిపోతే ఇంక ఇక్కడ ఎవరో ఉండరు. ఒకప్పుడు ఇక్కడ తెలుగు ప్రజలు ఉండేవారంట, తెలుగు రాష్ట్రాలు ఉండేవంట అని చెప్పుకోవాల్సి వస్తుందేమో కొన్ని రోజులకి, ఇదే కనుక జరిగితే. కాకపోతే ఇక్కడ అలాగని మిగిలిన భాషలు వద్దు అనేది కాదు. ప్రతి రాష్ట్రంలో కూడా మాతృభాష అనేది ఒకటి ఉంటుంది. ఆ మాతృభాషకి ఒక ప్రాధాన్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. మాతృభాష ప్రయారిటీ తర్వాతే కదా తర్వాత మిగిలిన ఏ పరభాష అయినా సరే. ఇప్పుడు హిందీని సెకండ్ లాంగ్వేజ్గా ఎంచుకున్నారు. ఎందుకు? దేశవ్యాప్తంగా హిందీ మాట్లాడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. అలాగే దేశ రాజధానిలో కూడా హిందీకి ప్రాధాన్యత ఉంది కాబట్టి హిందీని సెకండ్ లాంగ్వేజ్గా, నేషనల్ లాంగ్వేజ్గా ప్రకటించుకున్నారు అప్పట్లో. ఓకే, తర్వాత తమిళ్ వాళ్ళు కూడా వచ్చారు, మాది ప్రకటించాలి నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పి. అలాగే ఎవరికి వాళ్ళు ఎవరి ప్రాంతీయ భాష ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా మా భాషకు ప్రాధాన్యత ఇవ్వాలని అనుకుంటారు. పాపులేషన్ పెరిగినప్పుడు పాపులేషన్ ఆధారంగా ఆ భాషను ఉపయోగించినప్పుడు ఖచ్చితంగా ఆ భాషను నేర్చుకోవాలనే ఉద్దేశం, ఆ సంకల్పం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది వాళ్ళ ఇష్టం. కానీ బలవంతంగా ఈ భాషలోనే చదవాలి, ఈ భాషే నెత్తున రుద్దాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా విద్యార్థుల మీద ఒత్తిడి పెంచడం తప్ప ఏముండదు. రేపొద్దున భవిష్యత్తులో ఇప్పుడు అందరూ పూర్తిగా ఇప్పుడు బీటెక్లో ఎంటెక్లో చదివేసి అందరూ ఇంజనీర్లు అయిపోతే ఇంక రేపు పొద్దున పనిచేసే వాళ్ళు ఎవరో ఉండరు. మిగిలిన రంగాల్లో మిగిలిన వ్యాపారాల్లో ఇంకా రాణించే వాళ్ళు ఎవరో ఉండరు. కొన్ని కొన్ని వ్యాపారాలు ఇంకా వాళ్ళ తర్వాత అంతమైపోతాయి. ఇప్పటికే చాలా చోట్ల పొలాలన్నీ కాంక్రీట్ జంగిల్గా మారిపోతుంటాయి. కొన్ని రోజులకి వ్యవసాయం చేసే వాళ్ళు కరువు అవుతారు, రైతులు ఉండరు, తినడానికి ధాన్యం ఉండదు, సరైన పంటలు కూడా ఉండవు. పక్క రాష్ట్రాల నుంచో పక్క దేశాల నుంచో మనం దిగుమతి చేసుకోవాలి పంటలు అనే పరిస్థితి తీసుకొచ్చేస్తున్నారు. చాలా చోట్ల పొలాలన్నీ భారీ భవనాలుగా బిల్డింగ్లుగా మారిపోతున్నాయి. ఇంకా రేపొద్దున్న ఇలాగా తెలుగు భాష అనేది కనుమరుగైతే, ఇక ఇంగ్లీష్ మీడియమే పూర్తిగా అందరికీ అలవాటైపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఇదే ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ ఇంగ్లీష్ మీడియమే రావాలంటుంది వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ తెలుగుకు ప్రాధాన్యత ఇవ్వాలంటుంది. ఇటువంటి నేపథ్యంలో ఎక్కువ శాతం ఇంగ్లీష్ మీడియానికే ఓటేస్తున్నారట. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంపై కక్షగట్టిన కూటమి సర్కారుకి విద్యార్థులు షాక్ ఇచ్చారు అంటూ సాక్షి రాసిన కథనమే ఇందుకు నిదర్శనం.